హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేను చాలా చాలా బాగున్నానండి. మీ అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేది నాకైతే ఎప్పటిలాగానే కామెంట్ చేస్తూ ఉండండి. అండ్ ఈ రోజు వీడియోలో అయితే ఏంటంటే, చాలామంది చాలా విషయాలు చెప్పాలి అనుకొని చెప్పలేకపోవటం, ఏదేదో ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని ఆ ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అవ్వలేకపోవటం, ఇలాంటివన్నీ చాలామంది విషయాల్లో జరిగే ఉంటాయి. ఎందుకు అని అంటారా? కేవలం కొన్ని భయాల వల్ల మాత్రమే అనమాట. అంటే ఏదైనా ఒక బిజినెస్ డీల్ గురించో, లేకపోతే ఒక ప్లానింగ్ గురించో, ఏదైనా సరే ఒక టాపిక్ గురించో నలుగురికి ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటారు. కానీ అక్కడికి వెళ్ళేటప్పటికి అండ్ వాళ్ళ మాట తీరు మారిపోతుంది. ఏం చెప్పాలి అనుకున్నారు మర్చిపోతారు, ఏదో చెప్పాలనుకుని ఇంకేదో చెప్పేస్తారు. లేదా ఎగ్జాంపుల్గా ఒక గర్ల్ ఫ్రెండ్తో మాట్లాడాలి అనుకుంటున్నారు మీరు, కానీ చాలా క్యూట్ క్యూట్ వర్డ్స్ అన్నీ కూడాను ఏమేం చెప్పాలి అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకుంటారు. బట్ తీరా వెళ్ళి మాట్లాడేటప్పటికి ఇంకేదో మాట్లాడేస్తారు, ఇంకేదో చెప్పేసి ఎండ్ చేస్తారు అనమాట. అండ్ ఆ తర్వాత అయ్యో నేను ఆ మాట మాట్లాడాలి కదా, నేను చాలా చాలా అనుకున్నాను కదా, ఇవన్నీ చెప్పలేకపోతున్నాను, ఏదేదో ఎక్స్పెక్ట్ చేశాను, ఏవేవో చెప్పాలి అనుకున్నాను, బట్ అవేమీ చెప్పలేకపోతున్నాను, నాకు ఆ టైం ఆ మూమెంట్ వచ్చేటప్పటికి నాకు చాలా భయం వేస్తుంది, బట్ నేను ఎలా డీల్ చేయాలి, ఎలా మాట్లాడాలి, ఈ టెన్షన్ ఏంటి నాకు, ఈ ఫియర్ ఏంటి నాకు అని మీ అందరికీ అనిపిస్తూ ఉంటుంది. బట్ మోస్ట్ ఆఫ్ the చాలామందికి ఈ ప్రాబ్లం ఉంది అనమాట. అంటే నేను ఈరోజు ఏం చెప్పాలి అనుకుంటున్నానంటే, ఇక నుండి అయినా సరే మీరు ధైర్యంగా మాట్లాడటం నేర్చుకోవాలి. అది ఎలాగనేవి సింపుల్ టెక్నిక్స్ ద్వారా మీకు చాలా ఈజీగా ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను నేను. మీకు మీకు బాగా అర్థమవుతుంది. వీడియో చూడండి, నచ్చుతుంది మీకు. నచ్చితే ఒక చిన్న లైక్. ఫస్ట్ మాటల గురించి ఫ్యూ మినిట్స్ మనం పక్కన పెట్టేస్తే, మెయిన్గా మీకు తెలవాల్సిన పాయింట్ ఏంటి అంటే, మనం ఎప్పుడు మాట్లాడాలి, ఎక్కడ మాట్లాడాలి, ఎంతవరకు మాట్లాడాలి అనేది క్లియర్గా తెలిసి ఉండాలి అనమాట. అంటే మనం మాట్లాడే ప్రతి వర్డ్ ఒక ఒక స్ట్రాంగ్ ఉండాలి. అంటే చాలామంది, మీరు చెప్తున్నాను ఎగ్జాంపుల్గా, కొంతమంది కూర్చొని గంటలు గంటలు డిస్కషన్ చేస్తూ ఉంటారు అనమాట, మాట్లాడుకుంటూ ఉంటారు. కానీ ఆ మాటలు విన్న వాళ్ళు వెంటనే ఈ చెవితో వింటారు, ఈ చెవితో వదిలేసి వెళ్ళిపోతారు అనమాట. మీ మాటలు అంత సీరియస్గా తీసుకోరు అనమాట. అక్కడ ఏం జరుగుతుంది అంటే మీ మాటలకి అంత సీరియస్ తీసుకోవట్లేదు, అంత ఇంపాక్ట్ అవ్వట్లేదు మీ మాటలు వాళ్ళకి. సో దానివల్ల మీకు చూడండి వాళ్ళ ఎక్స్ప్రెషన్స్లో తెలిసిపోతుంది మనం ఎవరితో మాట్లాడుతున్నా వాళ్ళు మన మన టాకింగ్ని లైక్ చేస్తున్నారా, లేకపోతే అసలు వీడు ఎప్పుడు ఇక్కడి నుంచి వెళ్ళిపోతాడా బాబు అన్నట్టుగా ఫీల్ అవుతున్నారా అనేది వాళ్ళ ఎక్స్ వాళ్ళ ఎక్స్ప్రెషన్స్లో మనకి ఈజీగా తెలిసిపోతుంది అనమాట. సో అది తెలుసుకున్నప్పుడు మనం డీల్ చేసే విధానంలో ఒక టెక్నిక్ ఉంటుంది. వాళ్ళు ఎలా వాళ్ళ మూమెంట్స్ ఇస్తున్నారు, మన మాటలు ఇంట్రెస్ట్గా వింటున్నారా, సో వింటున్నప్పుడు మనం ఇంకా ఎలా మూవ్ అవ్వాలి, కన్వర్జేషన్ ఎలా ఉండాలి, లేదా వాళ్ళకి బోరింగ్గా ఉన్నప్పుడు మనం దాన్ని సింపుల్గా ఎలా ఎండ్ చేయాలి అనేది తెలిసి ఉండాలి. నేను అందుకే చెప్పాను, ఎప్పుడు ఎక్కడ ఎలా మాట్లాడాలి, ఎంతవరకు మాట్లాడాలి అనేది కూడా తెలిసి ఉండాలి అనమాట. మాటలు ఒక్కటే కాదు, సో ఆ మాటల్ని ఇంకొంచెం ఇప్పుడు మనం పెంచొచ్చు, మాట్లాడుకోవచ్చు, లేదా వద్దు ఇంతటితో మనం ఈ మాటల్ని ఇంతటితో స్టాప్ చేసేసేయాలి అనేది కూడా మీకు ఒక ఐడెంటిఫై అవ్వాలి అనమాట మెయిన్గా. లేదంటే మీరు అవతల వాళ్ళ దృష్టిలో చాలా చీప్ అవ్వటమే కాదు, అలుసు అవ్వటమే కాదు, మీకు వాల్యూ కూడా అంత ఇవ్వరు అనమాట. సో ఎక్కువగా మీకు తెలుసో లేదో కానీ మన మాటలకే ఎక్కువ పదును ఉంటుంది. మాటలతోనే నైంటీ పర్సెంట్ పీపుల్ని మనం అట్రాక్ట్ చేసుకోవచ్చు అనమాట. అంటే అంత పవర్ ఉంటుంది టాకింగ్కి. మరి అంత పవర్ ఉన్న టాకింగ్ని మీరు సింపుల్గా తీసుకున్నారు అనుకోండి, అండ్ మీ లైఫ్ కూడా చాలా సింపుల్గానే ఉంటుంది, మిమ్మల్ని ఎవ్వరూ లెక్క కూడా చేయరు అనమాట. సో గాయస్, ఫస్ట్ మీ భయం ఏదైతే ఉందో, నేను ఎందుకు చెప్తున్నా అంటే భయం వల్లే మెయిన్గా చాలామంది ఏదో చెప్పాలని ఏదో చెప్పేస్తూ ఉంటారు, అవతల వాళ్ళ దృష్టిలో బకరా అయిపోతూ ఉంటారు. కానీ అండ్ మెయిన్గా విషయం ఏమిటి అంటే, మీరు మాట్లాడాలి అనుకున్నప్పుడు ఫస్ట్ కాన్ఫిడెంట్ తెచ్చుకోండి. ఫస్ట్ ఒక మిర్రర్ ఉంటుంది కదా, మీ ఇంట్లో ఒక మిర్రర్ ఉంది అనుకోండి, మిమ్మల్ని మీరే చూసుకుంటూ మాట్లాడుకోండి, అవతల పర్సన్తో మాట్లాడుతున్నట్టుగానే కొంచెం ఒక ప్రాక్టీస్ లాగా. ఎందుకంటే ఫియర్ ఫీల్ అయ్యే వాళ్ళకి ఇది ఇది చాలా బాగా వర్కౌట్ అవుతుంది. అండ్ మీరే నుంచొని మాట్లాడుకుంటూ నేను ఇలా మాట్లాడాలి, సో నా బాడీ లాంగ్వేజ్ ఇలా ఉండాలి, నేను ఇలా మాట్లా అంటే అవి కొంచెం రిహార్సల్స్ చేసిన తప్పేం లేదు. మీరు ఒంటరిగానే ఉంటారు కదా, ఎవరు ఉండరు కదా, ఒక టెన్ మినిట్స్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా మీరు మాట్లాడుకోండి. దానివల్ల ఏమవుతుందంటే కొంచెం మీకు ఏదైతే ఈ భయం టెన్షన్ ఉంటుందో అది మోస్ట్ ఆఫ్ the తగ్గిపోతుంది. మీరు కావాలంటే ఇది ఇది చేసిన తర్వాత, అంటే ఎట్ ఏ టైం అని నేను చెప్పను, బట్ మీరు కొన్ని రోజులు ఇలా ప్రాక్టీస్ చేసిన తర్వాత అప్పుడు మీరు ఎవరైనా సరే ఒక కొత్త పర్సన్తో మాట్లాడండి. మీలో మీకే తెలియని ఒక ఎనర్జీ ఫామ్ అవుతుంది. మీ అంటే మీలో మీకే తెలియని ఒక ఎలా ఉంటుంది అంటే, అండ్ నేను చాలా క్లారిటీగా మాట్లాడాను, చాలా రోజుల తర్వాత ఒక సాటిస్ఫై ఫీలింగ్ వస్తుంది అనమాట. నేను చాలా మంచిగా ధైర్యంగా ఒక్క అంటే భయమే లేకుండా మాట్లాడాను అని ఒక ఫీలింగ్ వస్తుంది చూసారా, అస్సలు సూపర్గా ఉంటుంది అది. ఎందుకంటే ఇప్పటిదాకా మీరు పడిన టెన్షన్స్ ఫియర్స్ అన్నీ పోయి ఏదో ఒక స్ట్రెంగ్త్ వచ్చేసింది, ఏదో ఒక కొత్త ఎనర్జీ వచ్చేసింది అన్నట్టుగా ఫీల్ అవుతారు అనమాట. సో గైస్, ఇది ట్రై చేసి చూడండి. ఎందుకంటే మెయిన్గా మాట్లాడటం చేతకాని వాళ్ళనే ఎదుటి వాళ్ళు ఎక్కువ మోసం చేస్తూ ఉంటారు. సో ఆ తెలివి కొంచెమైనా ఉండాలి అనమాట. తెలివి అంటే మాట్లాడటం కాదు, ఎప్పుడు ఎక్కడ ఎలా మాట్లాడాలో తెలిసి ఉండాలి. ఈ పాయింట్ అండర్లైన్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ ఇంకోటి ఏంటి అంటే, చాలామంది ఏమనుకుంటూ ఉంటారంటే మనం మాటలు రాకపోయినా, సరిగ్గా మాట్లాడటం చేత కాకపోయినా సరే మన లుక్స్తోనో లేకపోతే మన స్టైలిష్గా ఉండటం వల్ల, షో ఆఫ్ చేయటం వల్ల కొంచెం మనం కవర్ చేసుకోవచ్చు అనే థాట్స్లో కొంతమంది ఉంటారు అనమాట. కానీ అది నిజానికి హండ్రెడ్ పర్సెంట్ అది రాంగ్. నిజమైన ఐడెంటిటీ మాటలతోనే ఫామ్ అవుతుంది, లుక్స్తో కాదు అనేది అయితే మీరు తెలుసుకోవాలి అనమాట. ఎందుకంటే మీరు అది కూడా I think నేను చాలా ఎగ్జాంపుల్స్తో ఎందుకు చెప్తున్నానంటే మీకు క్లియర్గా అర్థమవుతుంది అని. అండ్ కొంతమందిని చూడండి, అంటే అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు, చాలా హ్యాండ్సమ్ ఉంటారు, చూడటానికి స్టైలిష్గా కనిపిస్తారు. బట్ వాళ్ళు మాట్లాడితే కానీ అర్థం కాదు వీళ్ళకి అసలు మాట్లాడటం కూడా చేత కాదు అని చెప్పేసి. బట్ వేస్ట్ కదా అక్కడ మీరు అలుసవటం అలుసవటం అనేది పక్కన పెట్టండి, మిమ్మల్ని అంత డీప్గా సీరియస్గా తీసుకోరు. సో కాబట్టి అది ఏదో మనం స్టైలిష్గా మెయింటైన్ చేద్దాము, లేదా ఇంకేదో మనం మంచి మంచి బట్టలు వేసుకొని కవర్ చేద్దాము, ఇలాంటివన్నీ పెట్టుకుంటే వర్కౌట్ అవ్వదు. సో గాయ్స్, మాటలోనే ఆ పట్టు ఉండాలి అనమాట. మాటలతోనే గెలవగలగాలి ఏదైనా కూడా, ఆ సత్తా మీకు రావాలి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే నేను చెప్పాలనుకుంటుంది ఎమోషన్స్ అనమాట. ఎమోషన్స్ని ఫస్ట్ కంట్రోల్ చేసేసుకోండి, ఓవర్ ఎమోషన్స్ తీసుకోవద్దు. సో ఎమోషన్స్ అనేవి వస్తాయి, రావని చెప్పను, కానీ ఆ ఎమోషన్స్ని ఓవర్గా తీసుకోమాకండి. ఎందుకంటే కొన్ని సిచ్యువేషన్స్లో కోపం వల్ల అనరాని మాటలు అంటూ ఉంటాం మనం. అంటే ఆ కోపంలో నోటికి ఎంత వస్తే అంత మాట్లాడేసేయటం, అవతలి వాళ్ళు హర్ట్ అవుతారేమో, ఫీల్ అవుతారేమో అనేది కూడా తెలుసుకోకుండా ఏది పడితే అది వాగేస్తూ ఉంటారు చాలామంది అనమాట. ఆ తర్వాత రియలైజ్ అవుతారు, బాధపడతారు, కానీ ఎందుకు? బట్ అంటే ఎమోషన్స్లో చాలామంది చాలా వరస్ట్ నిర్ణయాలు కూడా తీసుకుంటూ ఉంటారు. నిజానికి ఎలాంటి డెసిషన్ తీసుకోవాలి అనుకున్నా కూడా ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, అది కోపంలో కానీ ఎమోషన్లో కానీ అస్సలు తీసుకోమాకండి. ఆ టైంలో తీసుకునే నిర్ణయాలు చాలా రాంగ్ అవుతాయి, హండ్రెడ్కి ఎయిటీ నైన్ పర్సెంట్ రాంగ్ అవుతాయి. సో కాబట్టి అండ్ ఎప్పుడు మీకు కోపం వచ్చినా బాధ వచ్చినా కానీ అలాంటి టైంలో డెసిషన్స్ తీసుకోవద్దు. తర్వాత మీరు నార్మల్ కూల్ అయిన తర్వాత ఆ స్టేజ్లో ఆలోచించి డెసిషన్ తీసుకోండి. సో అలా అని చెప్పేసి మాట్లాడమన్నాం కదా, ధైర్యం తెచ్చుకోమన్నాం కదా అని చెప్పేసి ఓ మాట్లాడేసేయమాకండి. ఖచ్చితంగా అవతలి వాళ్ళు ఇరిటేట్ అవుతారనమాట, హండ్రెడ్ పర్సెంట్ అవుతారు. బట్ ఎప్పుడు కూడాను అది ఎలా ఉండాలి అంటే, ఇప్పుడు ఒక వస్తువు మనకి ఈజీగా దొరుకుతుంది అనుకోండి, దాన్ని మనం అంత వాల్యూగా అంటే ఏమంటారు ఇంపార్టెన్స్ ఇవ్వం దానికి. కానీ అదే మనం చాలా కష్టపడి ఏదన్నా ఒకటి సంపాదించుకున్నాం అనుకోండి, దానికి చాలా విలువిస్తారు. ఎందుకంటే అది ఈజీగా వచ్చింది కాబట్టి మనకు దాని విలువ తెలియదు, కానీ అది మనం కష్టపడి సంపాదించుకుంటే దాని విలువ మనకు తెలుస్తుంది అన్నమాట. మాట్లాడాలి, కానీ మన మాటలు చాలా పొదుపుగా మాట్లాడాలి, తక్కువ మాట్లాడాలి, ఎక్కువ వినాలి అన్నమాట. మీకు తెలుసో లేదో సైలెంట్గా ఉంటారు కొంతమంది. సైలెంట్గా ఉండే వాళ్ళు ఎప్పుడు తక్కువ అంచనా వేయకూడదు. వాళ్ళు మాట్లాడతారు, వాళ్ళ మాటలు రావని కాదు, కానీ వాళ్ళకి ఒక తెలివి ఉండేది ఏంటి అంటే ఎక్కడ ఏ సిచ్యువేషన్లో మాట్లాడాలి, మనం ఏ సిచ్యువేషన్లో నోరు మూసుకొని ఉండాలి అనేది క్లారిటీ ఉంటుంది సైలెంట్గా ఉండే వాళ్ళకి. సో కాబట్టి వాళ్ళు ఆ సిచ్యువేషన్లో మాట్లాడేస్తారు, మిగతా టైంలో నార్మల్ వాళ్ళ పనులు వాళ్ళు చూసేసుకుంటూ ఉంటారు, కామ్ అయిపోతూ ఉంటారు, సైలెంట్గా ఉంటారు అనమాట. నిశ్శబ్దంగా మౌనంగా వాళ్ళ పనేదో వాళ్ళు చూసుకొని వెళ్ళిపోతూ ఉంటారు అనమాట. చాలా టాలెంటెడ్ అనమాట వాళ్ళు.
సో కాబట్టి అండ్ మీరు మాట్లాడండి. అండ్ మీరు ఏదైనా అనుకుంటే, గట్టిగా అనుకుంటే నేను ఇక్కడ ఇది మాట్లాడాలి, ఇది కరెక్ట్, సో నాకు ఈ ఈ టాపిక్ గురించి నాకు ఐడియా ఉంది, నేను చెప్పగలను అనే కాన్ఫిడెన్స్ ఫస్ట్ తెచ్చుకోండి. ఆ తర్వాత మాట్లాడండి. ఎలా మాట్లాడాలి, ఎంతసేపు మాట్లాడాలి అనేది ఎదుటి పర్సన్ని చూసినప్పుడు మనకు కొంతవరకు ఐడియా వస్తుంది. దాన్ని బట్టి డిస్కషన్ పెంచాలా తగ్గించాలా అనేది కూడా మీరు తెలుసుకోవాలి అన్నమాట.